ఉఫ్.
శ్రద్ధ గారు, మోటార్ పాడైంది, నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను, తీసుకోండి.
ఇలా ఇవ్వు.
ఇలా లోపల రాలేను కదా,
నేను బయటికి రాలేను కదా,
పోనీ కళ్ళు మూసుకొని వస్తాను.
వాటర్ కింద పడొచ్చు.
మరి ఇలా వస్తే మీరు కంటపడవచ్చు.
త్వరగా ఇస్తే నువ్వు బయట పడొచ్చు.
ఓ
కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు.
సిద్ధప్ప గారు గుడ్ మార్నింగ్.
మార్నింగ్. ఏంటి శాస్త్రి గారు ఇంత లేటు?
ఎంగేజ్మెంట్ రింగులు పూజలు పెట్టి తీసుకొస్తున్నానండి.
రండి, అందరూ మీకోసం వెయిటింగ్.
మంచి కలర్ఫుల్ గా ఉన్నారు, ఏమిటి కదా?
కదే మంచి స్టోరీ ఒకటి ఓకే అయింది.
మంచి స్టోరీయా? ఏంటది?
Real story.
Real స్టోరీనా?
యా,
అంటే అన్నమయ్య, రామదాసు, పాండురంగడు లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా?
పోకిరి, రచ్చ, దేశముదురు, గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్.
అబ్బాబాబాబాబా, ఎవరండి మిమ్మల్ని అంతగా ఇన్స్పైర్ చేసిన వారు?
ఇంకెవరు, మన ఆకాశ్ నారాయణ.
అమ్మా వాడా?
యా,
ఏంటా స్టోరీ?
యాక్చువల్లీ కథ ఏంటంటే, ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు, రైట్?
అవును.
ఈ ఇంటికి ఓ పనోడు వచ్చాడు.
అవును.
అందరూ వాడిని సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నారు, కానీ వాడు ఈ ఇంటికి వచ్చిందే ఆ పిల్లను పడేయటానికి.
అవును. ఏంటిది స్టోరీనా?
నావల్టీగా ఫీల్ అయ్యావు కాదు, రియల్ స్టోరీ.
అది రియల్ స్టోరీయా సార్?
నేను చెప్పేది అదే ఎర్రిపంతులు.
మీరు సూపర్ అండి బాబోయ్. ఎవడైనా ఆవులిస్తే పేగులు లెక్క పెడతాడు, వాడు పేగుల్లో ఉన్న పలావును కూడా లెక్క పెట్టేశాడు సార్.
ఈ డైలాగ్ బాగుంది, నా సినిమాలో వాడేస్తా.
ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు రా వెర్రి పుష్పం.
ఏ
ఏయ్, లుకింగ్ కూల్.
ఆకాష్ నారాయణ, ఇక్కడున్నావేంటి?
శాస్త్రి గారు,
సార్తో పాటు అసెంబ్లీకి వెళ్ళలా?
ఇక్కడ మా పెళ్లి చీర సెలక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చేస్తాను,
ఏ రా ఇది నీకు తెరిపించటంలా?
మీకు అవుతుంది అనిపించట్లా?
శాస్త్రి గారు, రింగులు తెచ్చారా?
ఆ అక్కడికే వస్తున్నానమ్మా. ఇవి కూడా ఎంగేజ్మెంట్ రింగులు
నిశ్చితార్థం చీర మీ చేతుల మీదుగా సెలెక్ట్ చేయండి.
సెలెక్ట్ చేస్తానమ్మా. కళామందిర్, సింబల్ ఆఫ్ సౌత్, బుధవారం, బృహస్పతి, బ్లూ సెలెక్ట్ చేయాలి.
చిచ్చేయ్, ఏదో కలర్స్ నువ్వని ఆపోజిట్ కలర్స్ వేయాలి. Scene scene
ఏ దొంగ.
గంధం గిరిగిరి గిందం తారా తందం నీ పేరందం గంధం. శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్.
బొంగులో మ్యాచింగ్.
తిరణాలకి వెళ్తున్నానేంటండి?
ఓ స్మార్ట్.
సింక్ అయింది ఇక్కడ. రేయ్, నీకేం తెలుసు? నీకేం తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి? నీకేం తెలుసు?
చీరల గురించి నాకేం తెలుసా?
ఏం తెలుసు చెప్పు.
యద్దనపూడి చీరా సింగారం నవల చదివారా తమరు?
అలాంటి నవల ఒకటి ఉందా?
అంటే నువ్వు చదవలేదా?
చదవలేదు.
అయితే ఉంది, it's confirm.
ఏముందిరా అందులో? ఏముంది అందులో?
ఏముందా అమ్మ, మీరే అనుకోకండి.
ఆ
శ్రద్ధ ప్లీజ్. కట్టలు కట్టలు డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చీరలు కొనేయడం కాదు. వెదర్ని బట్టి, సీజన్ బట్టి, ఫిగర్ని బట్టి ఏ ఫంక్షన్కి ఏ చీర కట్టాలో ఉంది దాంట్లో.
చా, మాకు తెలియదులే. ఏది కట్టి చూపించు బాబు. ఏమిట్రా ఇది?
కట్టాలంటే విప్పాలి కదండి.
విప్పాలంటే చెప్పాలి కదరా. యాభై ఏళ్ళుగా దాచుకున్న బాడీని బిగ్ బజార్ లో పెట్టేశావు, అక్కడ ఎవరికన్నా కట్టించావు.
అయితే బాబు కట్టొచ్చుగా.
Are you crazy? Sari ladies కడతారు.
అయితే సరదాగా సరదా కట్టు.
అమ్మాయికా?
ఏముంది వదిన, కళామందిరికి వెళ్తే ఆడాలకి మగాళ్ళు కట్టట్లేదు. అలాగే ఇది ఈ రకంగానే చీర కట్టడం నేర్చుకుంటది. మన సినిమాలు వాడేద్దాం.
అంతే అంతే.
ఆల్రెడీ లైవ్ లో వాడేస్తున్నాడు రా cricket K ball.
Karan, with your permission.
Take it easy boss, carry on.
So my dear lovely ladies, change the position. Okay, ఇప్పుడు మనం వెళ్ళేది పెళ్లికా, రిసెప్షన్ కా, ఎంగేజ్మెంట్ కా, బర్త్డే కా?
దేనికైతే ఏంటంట? దేనికైతే ఏంటంట?
శాస్త్రి గారు మీరు ఆవేశపడకండి, చాలా ఉంది ఇక్కడ.
ఏముంది?
ఫర్ ఎగ్జాంపుల్, మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్కి వెళ్ళింది. తనకున్న బెస్ట్ సారీ, తనకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగుమంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు? అరే దీని మొగుడు దీన్ని ఎంత బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు. మీరేమంటారు అక్కయ్య గారు?
మా నాయనే ఏం చెప్పావు బాబు?
<laughs> విన్నారా శాస్త్రి గారు? అదే అత్తారింటి ఫంక్షన్ అయితే శారీ, సింగిల్ బ్యాంగిల్, చిన్న స్టిక్కర్తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు. అదే ఒళ్ళంతా అమ్మోర్లాగో దిగేసుకొని వెళ్తే అచ్చి బాబోయ్, ఇది నా కొడుకు సంపాదన అంతా శాంతం నాకేస్తుంది అనుకుంటారు.
అయితే పుట్టింటికే అనుకో.
అక్కడికే వస్తున్నాను శాస్త్రి గారు, కొంచెం ఆగని చెప్తాను. చూడండి శాస్త్రి గారు, శ్రద్ధ, చీరని సమోసాలా చుట్టేయకూడదండి, అలాగని పవిటినిలా పారేయకూడదు. పాపికొండల మీదుగా పరుచుకున్న మంచు తెరలా ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా
ఆ
ఇలా నీట్గా కుచ్చిళ్ళు చిన్న చిన్నవిగా. శాస్త్రి గారు చూస్తున్నారా?
ఆ
అన్ని సమంగా ఉండాలి. శ్రద్ధ
కాబోయే పెళ్ళానికి చీర కడతంటే సీటీ అత్త డీడెవడరా?
సీన్ అదిరింది, పడేద్దాం.
చంపేయండి.
అంతేనా?
అంతే.
క్యా హార్ట్ చికేరా మాము. Let me check.
Karan, I just come.
Okay.
Idiot! Can't you see?
Take it easy babe. Touch నచ్చితే టచ్ లో ఉండు.
ఈ టచ్ నచ్చితే లైఫ్లో ఇంకెవరిని టచ్ చేయకు.
Oh sorry boss, sorry, he's overloaded, please sorry.
Take him out.
Hey Padara. హే నేను చెప్తున్నా కదా, పదా.
You okay?
Oh my God, it's four in the morning.
Yeah, this way. ఏరా, పైన ఇచ్చింది సరిపోలేదా?
రై, పది మంది నీ పక్కనున్నప్పుడు కొట్టడం కాదురా, వంద మంది ఎదురుగా ఉన్నప్పుడు అడుగు ముందుకేసేవాడే అసలైన మగాడు.
మీ ఫ్రెండ్ని కొట్టాడని మీరందరూ వచ్చారు. నేను కొట్టాలంటే ఫ్రెండే కానక్కర్లేదు, అతని మీద దెబ్బ పడాలంటే ముందు నా మీద పడాలి. మా వాడి కోసం నేను చావటానికి రెడీ, మీ వాడి కోసం మీరు చావటానికి రెడీయా?
ఏంట్రా డైలాగులు చెప్తున్నావు? ఏసేంట్రా.
రేయ్, నువ్వు పెట్టుకుంది యూనివర్సిటీ స్టూడెంట్స్ తో. ఈ రోజు కాకపోతే రేపు.
రేపటిదాకా పోస్ట్ పోన్ ఎందుకో, అందరూ యునైటెడ్ ఈ రోజే పోదాం రండిరా. రావటానికి లేని భయం పోవటానికి ఎందుకురా? ఫ్రెండ్స్ అంటే కలిసి మందు కొట్టడమే కాదు, మందు కొట్టిన ఫ్రెండ్ లోపలేం చేశాడో మీకు తెలుసా? నాకు తెలుసు.
టచ్ నచ్చితే టచ్ లో ఉండు.
మా ఇంట్లో ఆడాల్ని అలా ఏం చేసినా మేమేమీ చెయ్యం, సైలెంట్గా వెళ్ళిపోతాం అనుకునేవాడు ఎవడైనా సరే వచ్చి నన్ను కుమ్మేసుకోవచ్చు.
కొట్టారని తెలియగానే మేమేం తెలుసుకోకుండా హాస్టల్ మొత్తం ఎగేసుకుంటూ వచ్చాం కదా. తప్పు నీది కాదురా, మాది. సారీ బాస్, పదండ్రా.
కరణ్, మనల్ని నమ్ముకుని వచ్చిన వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు, కాపాడటం. Welcome to India. చావుకి షేక్ అండ్ ఇప్పించి పంపించాను. సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు, కాపాడటం.
I'm done.
నేనే గెలిచిండా?
జ్యూస్ తీసుకో.
ఏందమ్మా ఎప్పుడు గెలుస్తా ఉంటావు, ఈ రోజు ఏంది రెండు తూర్లు ఓడిపోయిండావు?
వద్దు. కరణ్ నాకు కరెక్ట్ కాదు నాన్న.
సడన్ గా ఏమైందమ్మా?
కాదంటున్నానంటే కారణాలు ఉంటాయి కదా నాన్న.
పోనీ వేరే మినిస్టర్ సంబంధం ఏదన్నా చూడనా?
నాకు మినిస్టర్ల కొడుకులు, ఐఏఎస్ల కొడుకుల్నే ఎందుకు చూస్తున్నారు?
జీవితంలో ఎదిగే వాళ్ళకంటే ఎదిగిన వాళ్ళ పిల్లలైతే లైఫ్ బాగుంటుందమ్మా.
You're wrong. Sachin కొడుకు సచిన్ అంత అవ్వాలని లేదు. ఎదిగే కెపాసిటీ ఉన్నవాణ్ణి చూడండి, మీరు గెలుస్తారు.
పాప చెప్పింది అక్షరాలా కరెక్ట్ అండి. ఎదుగుతాడని తెలిసే ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడిని అల్లుడుగా చేసుకున్నారు. అల్లు రామలింగయ్య గారు చిరంజీవిని అల్లుడుగా చేసుకున్నారు. సరైన వ్యక్తిని గుర్తిస్తే ఆ తృప్తే వేరండి.
అలాంటి వాడు ఎవడున్నాడు?
మన ఇంట్లోనే ఉన్నాడు నాన్న, ఆకాష్.
వాడా? వాడు వాడు మన ఇంటి పనోడమ్మా.
పనోడైతేనే ఇంత నమ్మకంగా ఉన్నాడు, మనోడైతే ఇంకెంత నమ్మకంగా ఉంటాడో ఆలోచించండి. చిన్నప్పటి నుంచి మీరే నా హీరో. తను మీలాగే సెల్ఫ్ మేడ్ నాన్న. ఎక్కడి పల్లెటూరు, ఎక్కడి హోమ్ మినిస్టర్. ఇంత దూరం రావడానికి తనకి మూడు నెలలు కూడా పట్టలేదు. మరో పదేళ్లలో తను ఇంకెంత దూరం వెళ్తాడో ఒక్కసారి ఇమాజిన్ చేయండి.
మీ చదువుకున్న వాళ్ళతో ఇదే ఇబ్బందమ్మా. ఎంత ఎక్కువ చదివితే అంత ఎక్కువ కన్ఫ్యూజ్ చేస్తారు. సరే, నీ పుట్టినరోజు దాకానైనా నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వు.
ఒరే, నీకేమన్నా మెదడువాపు వ్యాధి వచ్చిందేమిట్రా? శ్రద్ధమ్మతో నీకు పెళ్లి కాదు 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 అని చెప్పా, అయినా మళ్ళీ ఇక్కడ పిలిపించి సేమ్ టాపిక్ రిపీట్ చేస్తావేంట్రా?
శాస్త్రి గారు, ఎల్లుండి జరగబోయే పాప బర్త్డే రోజు మా పెళ్లి అనౌన్స్మెంట్ ఖాయం.
దేవుడా,
మేమంతా బ్యాచిలర్ పార్టీ బ్యాంకాక్ లో ప్లాన్ చేసుకున్నాం.
అయితే బాబా, మన ఫ్లైట్ ఎప్పుడు ఎక్కుతున్నాం?
అతి త్వరలో.
అరే ఓ క్రికెట్ కే బాస్, ముహూర్తం పెట్టింది నేను రా,
కానీ అక్కడ మంట పెట్టింది మా బావరా.
అరే గ్రహాలకే పోయించే శక్తి ఉన్నవాడిని రా నేను.
మా వాడికి అంత శక్తి లేదండి, ఏదో మనుషులకు మాత్రమే.
రేయ్, నన్నే క్రీడలు చేస్తారా? నాశన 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 సర్వనాశన. పక్కకి తప్పుకోరా బండుడా.
వెళ్ళను పంతులు.
తప్పుకో.